Audio Jungle. Audio Jungle.
ఇక్కడ.
నా స్వార్థం నాకు ఎమ్మిగనూరు ముందు, నాకు ఎమ్మిగనూరు జిల్లా కావాలని ఉండొచ్చు, మీకు ఇంకో పక్కన కూడా ఏదైనా కానీ మనకు అనుకూలం ఉండొచ్చు. కానీ ఇక్కడ పరిపాలన సౌలభ్యం ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఒకటి చెప్పారు. ఎలక్షన్ల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో, ఎలక్షన్ల ముందు అయితే ఏ ప్రాంత ప్రజలకు ఉన్నటువంటి ఆశయాలు ఆలోచనలు చెప్పారో ఆ రకంగా చేయడం జరిగిందని చెప్పి దీంట్లో భాగం కూడా ఇక్కడ మన వాళ్ళు ఇప్పుడు మీరు చెప్తున్నారు ఆకాంక్ష ఉందని ఇప్పుడు మొదలైంది అని. ఇప్పుడు మా దగ్గర కూడా వచ్చినప్పుడు నా దగ్గర కూడా కొంతమంది వచ్చి అడుగుతున్నారు, ఈ రకంగా మన ఎమ్మిగనూరు అయితే బాగుంటుందని ఒకరు, కొంతమంది ఆదోని అయితే ఇక్కడ చేస్తున్నారని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. దీని మీద మా ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్లి చర్చ చేయడం జరుగుతుంది, ఏ రకంగా ఉంటుంది, ఏ రకంగా ఉంటుంది అని చెప్పి. ఎందుకంటే దీంట్లో ప్రాంతమే కాదు, పరిపాలన సౌలభ్యమే కాదు, అదే రకంగా అందరికీ తెలుసు మీకు ఎట్లా ఉంటుందంటే ఈ ప్రాంతంలో మన కర్నూలు అనేది మనకు 75 కిలోమీటర్లు. ఇప్పుడు రేపు ఆదోని వచ్చినా మీకు ఇక్కడ నుంచి మళ్ళీ పత్తికొండ నుంచి కానీ, ఆలూరు నుంచి కానీ, కోడుమూరు నుంచి కానీ మళ్ళీ అంతే డిస్టెన్స్ సగం ఆల్మోస్ట్ 40 నుంచి 45, 50 కిలోమీటర్లు రావచ్చు. సో ఇవన్నీ కూడా చూసుకుని మనకు ఏ రకంగా అయితే బాగుంటుంది అనేది ఆ యొక్క అంశాలు కూడా మా ప్రాంతంలో జరిగేటువంటి ఆలోచనలు కూడా నేను తీసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది కాబట్టి దాని మీద కూడా చర్చ చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం జరుగుతుంది తెలియజేస్తుంది.